ఆరోగ్య శ్రేయోభిలాషులందరికీ నమస్కారములు. MNR skills ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఆరోగ్యమే మహాభాగ్యం శీర్షికతో మలబద్ధకాన్ని తగ్గించే సులభమైన ఆసనాలు గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. గమనిక, ఈ ఆసనాలు ఆరోగ్య అవగాహన కొరకు మాత్రమే, కానీ మీరు ఈ వీడియోను చూసి ప్రయత్నం చేయవద్దు, గురుముఖంగా ప్రయత్నం చేయండి. ఈనాడు అనేక వ్యాధులు మలబద్ధకం కారణంగానే వస్తున్నాయి. దీనికి కారణం శారీరక శ్రమ లేకపోవడం, అలాగే ఆహారపు అలవాట్లు అంటే జంక్ ఫుడ్స్ తీసుకోవడం, ఫైబర్ ఫుడ్ తీసుకోకపోవడం, అలాగే జీవన విధానం అంటే రాత్రిపూట వేగంగా పడుకోకపోవడం, మరలా ఉదయం ఆలస్యంగా నిద్ర లేవడం, ఇంకా ఎక్కువసేపు కూర్చొని ఉండడం మొదలైనటువంటి అనేక రకాల కారణాల వల్ల మలబద్ధకం రావచ్చు. ఇంకా మానసిక ఒత్తిడి మూలంగా కూడా రావచ్చు. వివిధ రకాల ఉద్యోగాలు చేస్తూ ఉన్నటువంటి వ్యక్తులలో, కూర్చొని ఉద్యోగాలు చేసేవారిలో ఇది అధికంగా ఉంటుంది. ప్రస్తుత కాలంలో ఇవి పిల్లలకి, పెద్దలకి, ఆడవారికి, మగవారికి, వారికి వీరికి అని తేడా లేకుండా అందరికీ కనిపిస్తుంది. మరి వీటి నివారణ కొరకు మనం ఎటువంటి చర్యలు తీసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాకు కామెంట్ రూపంలో తెలియజేస్తూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మలబద్ధకాన్ని తగ్గించే సులభమైన ఆసనాలు. మొదటిది వజ్రాసనం. ఈ ఆసనం జీర్ణ వ్యవస్థలో పేగు కదలికలను మెరుగుపరుస్తుంది. రెండవది అర్ధ మత్స్యేంద్రాసనం. పేగుల ద్వారా మలం సులభంగా కదలడానికి ఈ ఆసనం సహాయపడుతుంది. మూడవది పవన ముక్తాసనం. కాళ్లను ఛాతీ దగ్గర తీసుకొచ్చే ఈ ఆసనంతో మలబద్ధకం నుంచి రిలీఫ్ పొందవచ్చు. నాలుగవది మలాసనం. దీంతో మలబద్ధకం, గ్యాస్ సమస్యలు పూర్తిగా తగ్గుతాయి. వజ్రాసనం, అర్ధ మత్స్యేంద్రాసనం, పవన ముక్తాసనం, మలాసనం ఏ విధంగా వెయ్యాలో, వీటి వలన మలబద్ధకమే కాకుండా ఇంకా ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయో మొదలైనటువంటి విషయాలు ఈ వీడియోలో వివరించడం జరిగింది. ఈ వీడియోను చూస్తూ అవగాహన చేసుకుంటూ గురుముఖంగా నేర్చుకోగలరని కోరుకుంటూ, ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా జీవించాలని భావిస్తూ మీ శ్రేయోభిలాషి. సర్వే జనా సుఖినో భవంతు.